పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక ఐదు సంవత్సరాలు మినహా ఎక్కువ కాలం ప్రతిపక్షంలో ఉన్నాయి కష్టాలు వస్తా ఉంటాయి ఇబ్బందులు వస్తాయంటాయి వి హ్యావ్ టు ఫేస్ దట్ ఇక కేసులు గీసులు అంటే కేసులు పెట్టడం అనేది ఒక గుర్తు పెట్టుకోండి మనది కూడా రెండు ప్రాంతీయ పార్టీల మధ్య యుద్ధం ఉన్నప్పుడు మన మీద వచ్చినప్పుడు వాళ్ళు కేసులు పెడుతూ ఉంటా అంటారు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు కానీ నెక్స్ట్ రాబోయేది మాత్రం ఇలా కేసులతో గీసులతో అయ్యే పని అయితే కాదు కానీ దాని పద్ధతి వేరే విధంగా ఉంటది జగన్మోహన్ రెడ్డి గారి జగన్ టూ పాయింట్ జీరో ఇట్లా తరిగెల్ తరిగలుగా దొంగ కేసు పెట్టుకొని ఉడత బెదిరికలు బెదిరించుకునే కాలం ఆ భయం రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే భక్తితో వచ్చే భక్తితో వచ్చే భయం కంటే భక్తితో వచ్చే మన్నల కంటే భయంతో వచ్చే మహా మంచితనంతో వచ్చే భక్తి కంటే కూడా భయంతో వచ్చే భక్తి నిలబడతారు నిలబడుతుందాలో మంచితనంతో మనం అది తెచ్చుకోవాలని ఒక ప్రయత్నం చేసినాం ఈసారి నుంచి ఆ కాలాలు మారినాయి అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న టూ పాయింట్ జీరో మనకు ఇది కూడా పెట్టాడు డిజిటల్ బుక్ అని ఏ ఉద్యోగస్తుడు ఏ విధంగా మాట్లాడినాడు ఏంటి కథ అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఎందుకంటే దాని తర్వాత మామ అల్లుల్లో ఇచ్చుకొని వచ్చి మళ్ళీ చెప్తా ఉంటారు నేను అక్కడ బాగా చేసినా ఇట్లా చేసినా అని చెప్పేసి ఆ పద్ధతి కాకుండా బుక్కులో ఉంటే ఆ ఆఫీసర్లు ఎవరైతే కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే మన పార్టీ వాళ్ళను ఉద్దేశపూర్వకంగా పార్టీ అని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టారు వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు తప్పు అది మన ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు దాన్ని చూసుకుంటారు ఎవరైతే నిజంగా వాళ్ళ బాధ్యత మాత్రం చూసుకునేది మాత్రం నేనే చూసుకుంటాను ఖచ్చితంగా రాబోయే కాలంలో ధర్మవరం చరిత్ర ఇంకో విధంగా మలుపు తిరిగే విధంగానే ఉంటుంది తప్ప ఇంకొకసారి ఒకడు మాట్లాడాలన్నా ఒకడు తిరగాలన్నా ఒకడు చేయాలన్నా వీళ్ళందరూ కూడా మనందరినీ మాట్లాడారు ఎవరైతే విర్రవీగినారో వాళ్ళందరికీ కూడా డెఫినెట్ గా ఎవరిని చూసి అయితే నిర్వహించినారో వాళ్ళందరినీ కూడా ఇక్కడే ఖచ్చితంగా తగిన గురపాఠం చెప్పే విధంగా అది మాఫులు కూడా ఉండదు ఆ ప్రదర్శన చేస్తాను చెప్పిస్తే ఇక్కడ వాళ్ళందరికీ